కొట్లాట అయినుండే జర, అయితే కొట్టడానికి వస్తే చెయ్యి నరికేసిన ఒకరిది.
నువ్వా?
పోలీసు వాళ్ళు తిరుగుతారు చూడడానికి, ఇటు ఇక్కడ వచ్చి రాని. ఏం లేదండి, చిన్న కొట్లాట అయింది, అది చెయ్యి నరుక్కొచ్చిన. నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది, ఏం చేయాలి నేను? అదే చెయ్యి నరుక్కొచ్చిన, చెయ్యి ఉంది ఇంట్లో, మళ్ళీ తీసుకుంటా అంటే. ఆ? ఆ?
నువ్వు నడువయ్య బాబా.
వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
భయపడకు, అది నిజమే.
ఆ?
పట్టియాలా?
ఆ? సేపు ఈడ పెట్టుకో, నేను మళ్ళీ వస్తా.
నడు, మర్యాద చేసి చెప్తున్నా.
ఇప్పుడు వస్తా అండి, చాయ్ తాగు. చాయ్ తాగు. అయితే వాళ్ళు కొట్టడానికి వస్తే చెయ్యి నరుక్కొచ్చిన, ఇంతుంది కవర్లో.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
So hello guys, welcome back to my YouTube channel Thimmu Pranks. Guys, ఈరోజు ఫ్రాంక్ వచ్చేసి murder prank చేసినాం. సో ఫ్రాంక్ ఏంటంటే, చెయ్యి ఉంది కదా, చెయ్యి నరుక్కొచ్చినాం, మీ దగ్గర పెట్టుకుంటారా కొద్దిసేపు అని పబ్లిక్ పైన. సో వీడియో మాత్రం చాలా అంటే చాలా ఫన్నీగా వచ్చింది. వీడియో మొత్తం కామెడీ ఉంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు నేను ఎన్నో తీస్తాను. ఇంకా ఇంకెందుకు లేట్, చలో.
ఇక మొదలెడదామా?
ఏం చేస్తున్నావు? ఇక్కడ ఏమన్నా పోలీసు వాళ్ళు వచ్చిర్రా? ఎవరు రాలేరా? వచ్చిర్రా పోలీసు వాళ్ళు గిట్ట?
నిన్నేగా చేసిన పోతా.
అవునా? ఏం లే, గిడ గొడవ అయినుండే మా ఊరు దిక్కు, కొట్లాట అయినుండే జర, అయితే కొట్టడానికి వస్తే చెయ్యి నరికేసిన ఒకరిది.
నువ్వా?
పోలీసు వాళ్ళు తిరుగుతారు చూడడానికి, ఇటు ఇక్కడ వచ్చి రాని.
స్టేషన్ ఇక్కడే ఉంటుంది మరి. అది ఎంక్వైరీలు అయితే పలానా ఆయన ఫోటో పట్టుకొని తిరుగుతాడు, ఇక్కడ ఫోటో ఉందంటే ఎంక్వైరీ.
ఇది జర నీ దగ్గర పెట్టుకుంటావా? నేను మళ్ళీ వచ్చి తీసుకుంటా. అదే చెయ్యి నరుక్కొచ్చిన, చెయ్యి ఉంది ఇంట్లో, మళ్ళీ తీసుకుంటా అంటే నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది, వాళ్ళేమో ఎంబడి పడుతుర్రు.
చేయి తీసుకొని వస్తాం మరి, ఎక్కడైనా పడేస్తారా? చేయి తీసుకొని వస్తాం మరి, ఎక్కడైనా పడేస్తారా?
ఏమైందిరా?
సప్పుడు చేస్తలేవు.
పడేస్తే కుక్కలు వాసన పడతాయి కదా, అందుకనే తెచ్చిన. నాకేం అర్థమైతలేదు.
ఏ ఊరు మీది?
మాది అక్కడ కర్ణాటక సైడ్.
ఎక్కడ ఎక్కడ నరికినావు?
ఇక్కడ నరికినుంటే ఇక్కడ మన పటాన్చెరులో నిన్న రాత్రి అయింది.
నువ్వు చెయ్యాలి పెట్టుకుని వస్తావా నువ్వు?
నాకు అర్థమైతలేదు ఏం చేయాలి. వాళ్ళేమో తిరుగుతా ఉన్నారు.
నడు.
ఉం?
అక్కడ గుట్టకైతే అక్కడ వేసి
ఎందుకని నన్ను వేస్తే వాసన పడుతుంది. కొద్దిసేపు నువ్వు పెట్టుకో, నేను పోయి వస్తా మళ్ళా.
నడు.
ఆ?
నడు, ఇంటి నడు.
కొద్దిసేపు పెట్టుకో అంటే గిడ.
ఫోన్ చేయనా వాళ్ళకు?
ఆ?
పోలీసులకు ఫోన్ చేయనా?
ఏ వద్దు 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 అంటే.
మరి
మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ నువ్వు నువ్వు అనుకుంటారు మళ్ళీ.
నడు మరి ఇక. నువ్వేదో ఈయనే ఉంది, పో నడు, వెళ్ళిపో.
ఏడుంది గిడ పోలీస్ స్టేషన్? పొద్దున్న సాయం తినుడు కూడా తినలేదా అంటే ఏమి?
అక్కడ ఉంది పో బాబు, నువ్వు అది తీసుకొని ఎందుకు తిరుగుతున్నావు? నువ్వు పోతే నువ్వు ఏడో పడేసి కుక్కలు పడితే నీకేమైతుంది?
నాకు టెన్షన్ టెన్షన్ అవుతుందా అంటే.
నువ్వు నడువయ్యా బాబు, అటు వెళ్ళిపో.
వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
కొద్దిసేపు పెట్టుకో అంటే గిడ.
నడు.
ఆ?
నువ్వు ఈడ పెట్టుకో, ఏమి కథలు పడుతున్నావు ఏడా?
ఇది రక్తం రక్తం ఉందని చూస్తే అడుగుతుంది.
మరి అయితే నువ్వు అక్కడ నుంచి ఇక్కడ తెచ్చినావు, కథలు పడుతున్నావు.
ఏమన్నా కవర్ ఉందా వేసుకుంటా?
కవర్ లేదు నాకు, అక్కడ ఏది లేదు, పో.
ఆ? ఇక్కడ చూడండి ప్లీజ్.
ఏయ్!
ఆ?
పట్టియాలా? ఏయ్!
ఆ? వద్దు వద్దు అంటే పోతా పోతా.
నడు.
చెప్పకు, ఎవరు చెప్పకు, పోతా.
వెళ్ళు, ఏం చెల్లు.
పోతా పోతా.
అరే నువ్వు బెలకథలు పడుతున్నట్టున్నావే, నువ్వు ఇదేం చేసావు? 70 నడు చిన్న.
పోతా పోతా, నువ్వైతే ఇచ్చేసి.
నువ్వు నడు.
పోతా అంటే పోతా.
నువ్వు ఈడ ఉండకు, నడు. ఇదే పద్ధతి.
అన్నా ఏడిపోతుంది? ఇక్కడ చిన్న కొట్లాట అయింది. అయితే వాళ్ళు కొట్టడానికి వస్తే చేయి నరుక్కొచ్చిన. ఇంకొంది కవర్లో.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
జర తీసి పెట్టుకుంటావా కొద్దిసేపు? మళ్ళీ వచ్చి తీసుకోండి.
నేను పిచ్చిలేసింది నీకాడ బాబు.
ఏం మాట్లాడుతున్నావు రా?
పిచ్చిలేసింది నీకు?
కొద్దిసేపు పెట్టుకో అంటే.
నువ్వు అది బంగారం అది దాచిపెట్టి ఈడ. నడు.
కొద్దిసేపు పెట్టుకోండి, మళ్ళీ వస్తే ఇప్పుడు మళ్ళీ వచ్చి తీసుకోండి.
మళ్ళీ వచ్చొద్దు మా, నువ్వు అక్కడ పడైపోయి ఈడ పెట్టుకుంటా కాదు.
జర ఒక కొబ్బరి బొండ నాన్న కొడతా.
నీ కొబ్బరి బాణ కొట్టను.
పైసలు ఇస్తా అంటే.
నువ్వు ఈడ ఏమి అనుకో నీకు.
తాగేసి పోతా జర, ఏం తాగలేదు జర, కళ్ళు తిరుగుతున్నాయి.
వెళ్ళు, అక్కడ హోటల్ ఉంది పో.
అరే.
ఏం అలక దొరికేనా? ఈడ ఎట్లా పడతావు నీకు?
అరే. కొద్దిసేపు పెట్టుకో అంటే మళ్ళీ వస్తా.
ఓయ్, ఏమనిపిస్తుంది నీకు మనసు? ఏమనిపిస్తుంది నీకు మనసు?
ఏరా కోడిగుడు పులుసు ఎటనా?
ఆ?
జర వేరే ఒక కవర్ ఇగ్గి రక్తం కనిపి
సత్య! ఓ సత్యనారాయణ!
జర కవర్ ఇయ్యి అంటే ఇది కనిపించకుండా పెట్టుకో.
నాకు ఆడ ఏం కవర్ లేదు, నడు.
ఏదైనా ఒక సంచి లాంటిది అన్న.
నువ్వే పటాన్ చెరువు నుంచి వచ్చినానికి ఈడ నీకు సంచి గించానికి ఏడాది.
నేను అందులో కార్లో వచ్చిన వేరే వాళ్ళు దించిపోయారు దోస్తులు.
ఆయన నీతోటి నువ్వు ఈడ
ఒక సంచి అంటే వెళ్ళిపోతా. సంచి.
పిచ్చోన్ లాగున్నావు నువ్వు.
సంచి.
నాయన నువ్వేం మట్టిరు బాబు, ఓ నాయన నువ్వేం మట్టిరు బాబు.
అరే నాకు కోపం వచ్చిందా అంటే మరి మీదకి వచ్చి 5-6 మంది కత్తులు పట్టుకొని రాత్రి.
చూసావా ఈ కత్తిపోట్లు?
అవి కత్తిపోట్లు కాదు, కుక్కగాట్లు.
ఆస్తి గొడవ అన్నమాట.
ఆస్తి కూడా పోలీస్ స్టేషన్ నడు నడు వెళ్ళు, అది ఎండ పడేసుకో.
అట్లా ఎక్కడ దిక్కు పడేయాలి ఇది?
అక్కడ చెరువు ఉంది పో. అక్కడ చెరువు ఉంది పో.
ఏరా ఇప్పుడు వచ్చేటప్పుడు ఉండే కానీ కుక్కలు గిక్కలు వాసన చూస్తే.
అక్కడ ఉంటుంది పో, చెరువు ఉంటుంది పో. ఆ కుక్కల్ని కానీ రాకులు కట్టేసారు కుక్కలు బాగా త్వరగా.
అవునా? ఎవరు ఏమన్నారు అక్కడ పడేస్తే?
నాకెరక నేను మాటలు చేసిందన్నా, నాకేం తెలుసు అని అంటున్నావు అట్లా?
అడుగుతున్నా అంటే
నాకేం తెలియదు బాబు, నేనే ముసలి వాళ్ళ మీద చావలేక బతుకుతున్నా.
ఇప్పుడు ఏడుండాలనో కూడా తెలుస్తలేదు నాకు.
ఇది ఫిలిం నగరం.
ఇడే నన్ను రూములు దొరుకుతాయి ఉండడానికి మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరికన్నా?
అడుగు పో అక్కడ ఫస్ట్. నాకేం లేవు నేను.
నేను వస్తా అంటే ఇప్పుడు చాయ్ తాగి వస్తా, పెట్టుకో జర
చెంప పలిగిపోద్ది నువ్వు ఇట్లా చేస్తే, చెంప పలిగిపోద్ది నువ్వు ఇట్లా చేస్తే.
జర.
నాడు మర్యాద చేసి చెప్తాను నీకు.
ఇప్పుడు వస్తా అంటే చాయ్ తాగి,
ఏయ్, నడు.
చాయ్ తాగి వస్తా అంటే
అరే నేను పిచ్చి రాసింది నీకనా? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? గీడ షాయి దాకా వచ్చి షాయి దాకా మాట్లాడుతావు.
ఇప్పుడు వస్తా, చాయ్ తాగి వస్తా.
ఏయ్, సత్య! నలుగురు కెరక చేయాలా వెళ్ళిపోతావా? ఆట మీదేనా?
కాదు
ఇటు సైడ్ చేసినావు కన్నాడు.
లేదు పెట్టి దెంకపోతా మరి నేను.
ఏ నువ్వు దెంకపడం కాదు, నీ పూట కవర్లో పడుతు పూట అది నీ కెమెరాలో కూడా పూట పడుతుంది చూడు.
మరి వస్తా అంటున్నా కదా, ఇప్పుడు వస్తా అంటున్నా కదా. ఈ రక్తం రక్తం కారుతుందా అంటే
ఏయ్, ఏయ్! అరే అయితే ఏం చేస్తున్నావు సత్యనారాయణ?
పిలవక అంటే పోతా పోతా, పిలవక అంటే పోతా పోతా.
అన్నాడు.
ఎవరు సత్యనారాయణ? అతను పెట్టు ఒకసారి పిలువ మరి పెట్టుకుంటాడేమో జరసేపు అడుగు.
ఇక్కడ ఉంటాడు. 7,000 బంగారం పెట్టుకునేది, బంగారం పెట్టుకుంటావా? బంగారం పెట్టుకో అదేమన్నా
ఇక్కడ పెట్టి పోతున్నాను.
ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
అయితే గిలకలు ఓ చిన్న వాయా ఇక్కడ ఏంది ఇప్పుడు సతాయించం ఏందినా? ఈయన ఏంది ఈయన తెచ్చా పిచ్చి పిచ్చిగా చేస్తున్నాను.
ఏం లేదా అంటే ఇక్కడ ఏమన్నా పోలీసు వాళ్ళు వచ్చిర్రా? ఎవరు రాలేరా? ఇక్కడ వ్యాన్ గీన్ ఏమన్నా వచ్చిందా? అవునా? ఇది బ్యాగ్ పెట్టుకుంటా ఒకసేపు ఇక్కడ. ఏం లేదండి, చిన్న కొట్లాట అయింది, అది చెయ్యి నరుక్కొచ్చిన. నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది, ఏం చేయాలి నేను. వాళ్ళు అక్కడ ఫిలిం నగర్ దిక్కు ఎంబడబడ్డారు. కొద్దిసేపు గిడ ఏమన్నా పెట్టుకో. ఆ? ఆ? ఏదన్నా కవర్ అన్న ఉంటాయవా? ఇది రక్తం కారుతుంది, ఎవరైనా చూస్తారు.
భయపడకు, అది నిజమే.
ఒక సోడా తాగి పోతా. కళ్ళు తిరుగుతున్నాయి అంటే నడుచుకుంటూ వచ్చిన ఫిలిం నగర్కి వెళ్ళి. ఇక్కడ ఏమన్నా వచ్చిరా పోలీసు వాళ్ళు? పైసలు ఇస్తా అంటే కొద్దిసేపు పెట్టుకో, గీడి వరకు పోయి వస్తా. ఇది రక్తం కారుతుందని.
నాకొద్దు.
ఆ? ఒక సోడా ఇవ్వండి, తాగిపోతా. పైసలు ఇస్తా అంటే, పైసలు ఉన్నాయి, పైసలు ఇస్తా.
వద్దు నాన్నగారు, ఈ రోజు నా సోడా నేనే కొట్టుకుంటాను.
కాదంటే జర కళ్ళు తిరుగుతున్నాయి. ఏషాలు కాదంటే కొద్దిసేపు ఇక్కడ పెట్టుకో, నేను మళ్ళీ వస్తా.
ఏమి తమాషా అవుతుందా? ఏం పెట్టుకోలే? ఏమి తమాషా అవుతుందా? ఏం పెట్టుకోలే?
కొద్దిసేపు పెట్టుకోక.
పిలుస్తా నేను ఎవరినన్నా మరి.
అరే పిలవక.
పో నువ్వు.
మళ్ళీ అక్కడ వద్దు, వద్దు, వద్దు.
నెంబర్ ఉంది నా దగ్గర. కూర్చున్నామంటే అనుకున్నా, కూర్చోకు.
ఓ, చేస్తే మళ్ళీ మీరేమన్నా చెయ్యి అనుకుంటారు.
పోనా నువ్వు.
పోతా పోతా. ర్యాపిడో బుక్ చేసిన వస్తుంది.
అరే పో నువ్వు అక్కడ పో.
ర్యాపిడో బుక్ చేసిన అక్క వస్తుంది.
పోనా నువ్వు.
అరే.
ఏదైనా బుక్ చేసుకో ఫస్ట్ ఇంటికి పో.
వస్తా, జరగి సాటుకుందని నిలబడ్డా.
నేను పిలుస్తాను, సాటు కాదు ఇప్పుడు ఎవరినైనా పిలుస్తా నేను, అర్థమైందా?
అవతల సైడ్ పోలీసు వాళ్ళు ఉన్నారని ఇక్కడ నిలబడ్డా.
నేను అర్థమైందా? నువ్వు వెళ్ళిపో.
అరే.
అరే నువ్వు పోనా.
కొద్దిసేపు గిడ పెట్టాలా?
ఏంటన్నా?
ఆ?
వెళ్ళిపో ఇక్కడ నుంచి. వెళ్ళిపో ఫస్ట్. అన్నా, వెళ్ళిపో అన్నా.
ఇక్కడ ఏమన్నా పెట్టాలా?
అరే నువ్వు వెళ్ళిపోయా.
మళ్ళీ తెస్తా అంటే మళ్ళీ తీసుకోవద్దు.
ఏంటి నువ్వు తెచ్చేది? నాకు నీకు పది మంది చూపిస్తాను. అనుకుంటున్నావు? నువ్వు పిలుస్తాడా నేను నాటకాలు చేస్తున్నావు వచ్చినా? అమ్ముకునే దాని దగ్గర వచ్చి నాకు చెప్తున్నాడు. అరే పోరా నాయనా, పో అక్కడ. పిలవానా? ఇక్కడ స్కూల్ ఇప్పుడే ఓపెన్ అవుతుందా?
లేదా పోతా పోతా, ర్యాపిడ్ వస్తుంది, ఆటో వస్తుంది, వచ్చినాక పోతా పోతా పోతా.
మజాక్ చేసి వెళ్ళిపో.
ఇక్కడ కూర్చుంటా, నీకేమన్నా ఇక్కడ కూర్చుంటా ఆంటీ, గీడ కూర్చుంటా, కాళ్ళు వస్తున్నాయి.
వెళ్ళిపో. ఏమన్నా నాకు బయట వెళ్ళిపో.
ఇక్కడ కూర్చుంటా.
బయట వెళ్ళిపో, నేను పట్టుకుని పిలిచేదాకా కూడా పో.
ఆ?
నువ్వు పో అని చెప్పినా.
ఒక సోడా ఇయ్యి అంటే తాగిపోతా.
నేను నమ్ముతలే చూడు, పో.
కళ్ళు తిరుగుతున్నాయి. ఉంది కదా అంటే ఎందుకు అబద్ధాలు?
పిలవానా ఎవరినన్నా?
పోతా అంటే తాగిపోతా.
వెళ్ళిపోలేదనుకో నేనే ఫోన్ చేస్తా.
సోడా తాగేసి వెళ్ళిపోతా.
ఇగో మజాక్ చేయకు, ఆడపిల్ల దగ్గర వచ్చి.
మజా కాదక్క, సోడా తాగి వెళ్ళిపోతా. ఒక సోడా ఇయ్యి అంతే అక్క.
లే, పిలవమంటే చెప్పు, పిలుస్తా నేను.
సోడా తాగేసి వెళ్ళిపోతా.
నేను ఇయ్యా.
నువ్వు అమ్ముతున్నావు కదా అక్క.
లే, పో.
మీది కాదా బండి?
నువ్వు అనవసరం.
వద్దు, పోతా.
మరి పో.
పోతా.
పో.
ఇట్లా పటాన్చెరు బస్సులు ఎక్కడ ఉంటాయి?
అక్కడ ఉంటాయి.
పటాన్చెరు ఎక్కడ? అవతల సైడ్, అవతల సైడ్. ఏ నెంబర్ బస్ అక్క?
నువ్వు మజాక్ చేయకు.
అంటే ఇది బొమ్మది అంటే వీడియో చేస్తున్నాం.
మన వీడియో
యూట్యూబ్ లా వీడియోలు తీస్తాం అంటే
వెళ్ళిపో. ఏం నాటకాలా?
భయపడకు. అరే ప్రాంక్ వీడియోలు చేస్తామంటే ఇక్కడ చూడిగో.
ప్రాంక్ లేదా లేదు, వెళ్ళిపో.
అదేం లేదంటే అది కామెడీ అంటే ఉట్టిగా వీడియో తీసుకుంటున్నాం. ఇది ప్లాస్టిక్ దాంటి బొమ్మది. ఏమంటే అంత టెన్షన్ అవుతావు? ఇక యూట్యూబ్ లో వీడియోలు పెడతాం మేము, కామెడీ వీడియోలు చేసి.
ఆమె మరి లేదు. మంచి.
అక్కడ కెమెరా కనిపిస్తుందా బండి మీద?
ఏమని అన్నప్పుడే నాకు ఏమన్నా అట్లా నన్ను ఎంత భయపెడుతున్నావు కాకా.
అరే అరే భయపడ్డావా మస్తు? అరే అరే రేపు యూట్యూబ్ లో టీవీలో వస్తాను, హాయ్ చెప్పు.
Bye bye bye.
Bye.
Okay bye. Okay.